Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మండే, ట్యూస్డే అండ్ వెనస్డే కొంచెం కొంచెంగా షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో ఇంకా వెనస్డే మార్నింగ్ ఆఫ్టర్నూన్ వరకు నా వెకేషన్ అయిపోయింది. 20 డేస్ వెకేషన్ అనమాట. సో 20 డేస్ మే 1కి వెళ్ళాను, మే 21కి మళ్ళీ return back to home. So ఆ లాస్ట్ 3 డేస్ వ్లాగ్ కొంచెం కొంచెం 3 డేస్ షూట్ చేసింది పోస్ట్ చేస్తున్నాను. ఫైనల్లీ అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి వ్లాగ్స్ వస్తాయని చెప్పాను. సో అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశాను, పోస్ట్ చేశాను అనమాట. నాకు అక్కడ నెట్ అస్సలు సరిపోలేదు. ఇంకా ఏదో అలా మళ్ళీ రోజు రీఛార్జ్ చేసుకుంటూ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. సో ఇంకా మా సిస్టర్ వాళ్ళైతే సండేనే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఇల్లంతా బోసి బోసిగా అయిపోయింది. ఎంతైనా నలుగురు పిల్లలు ఆడుకుంది వేరు, మళ్ళీ ఒక్కరే ఆడుకుంది వేరు. సో అలా అనిపించింది అనమాట నాకైతే. ఇంకా ఇల్లంతా సందడి ఉండే ఇల్లంతా బోసిగా అయిపోయిందని చెప్పి చాలా బాధ అనిపించింది. జస్ట్ ఇది ఒక్కరు ఉంటే ఇల్లు ఎలా ఉంటుందో అని చెప్పడానికి వీడియో అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సో నా డ్యూటీ అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో మార్నింగే లేవడము, పాలు తేవడము, పాలు పెట్టడం, చాయ్ పెట్టడం, పిల్లలకి పాలు పోయడం, దీంతోనే స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో ఇంకా చాయ్ పెట్టేసి టీవీ పెట్టి, ఇంకా టీవీ పెట్టుకొని చాయ్ తాగుతూ టీవీ చూస్తున్నాను అనమాట. సో ఏదో ఇంకా ఎన్ని రోజులు కలిసిమెలిసి ఉన్నాం కదా, ఎవరి వెకేషన్ వాళ్ళది అయిపోయింది కదా, రిటర్న్ బ్యాక్ టు హోమ్ కదా అని చెప్పేసి బాధ అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా సరే అండి, మన అందరం కలిసి ఉంటే చిన్నప్పుడు రోజులన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాము. సో అప్పుడు ఉండే అంత సంతోషాలు ఇప్పుడు దూరం అయిపోయాయి. ఎందుకంటే ఏమో తెలీదు. సో మనుషులు రోజు రోజుకి మనుషులు ఎలా చేంజ్ అయిపోతున్నారంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మా మమ్మీ వాళ్ళ కజిన్ సిస్టర్ కొడుకు మ్యారేజ్ ఉంది యాక్చువల్లీ ఫ్రైడే రోజు. సో మా మమ్మీ వాళ్ళందరికి సంబంధించిన వాళ్ళందరికీ పెళ్లి కార్డు ఇచ్చింది. మా ఫాదర్ లేరని చెప్పేసి మాకు వెళ్ళలేదన్నమాట. అది ఎందుకో చాలా బాధంగా అనిపించింది ఆ విషయం తలుచుకుంటే. మనుషులే కానీ మనుషుల మనసులకి వాల్యూ ఇవ్వలేని వాళ్ళతోని ట్రావెల్ చేయడం చాలా కష్టము. సో అదే చెప్పాను నిన్న మీకు నేను ఒక షార్ట్లో. సో నేను ఇంకా మా ఇంటికి వెళ్ళిపోతున్నా కదా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి నా ఫేవరెట్ రూమ్ మా ఇంట్లో అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఒక రూమ్ ఉంటుందండి. ఈ రూముతో నాకు అవినాభావ సంబంధాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నాకు బిఫోర్ మ్యారేజ్ వరకు ఏ కష్టం వచ్చినా ఆనందం వచ్చినా నేను ఈ రూమ్తోనే షేర్ చేసుకునేదాన్ని. ఈ రూమ్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేదాన్ని. నా 10th class నుంచి ఒక సపరేట్ రూమ్ ఉండాలి పిల్లలు చదువుకోవడానికి అని చెప్పి ఈ రూములో నేను ఎక్కువ టైం చదువుకునేదాన్ని. ఈ తినడానికి ఇంకేం చిన్న చిన్న కార్యక్రమాలకి మాత్రమే కిందికి వెళ్ళేదాన్ని. ఇంకా మ్యాక్సిమము 24 అవర్స్లో ఒక 12 to 15 hours ఈ రూమ్లోనే టైం స్పెండ్ చేసేదాన్ని. సో అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట నాకు పైకి వచ్చినప్పుడల్లా. ఇంటికి వెళ్తున్నామని సంతోషం, ఎందుకంటే ఇన్ని రోజులు హస్బెండ్ని వదిలిపెట్టి వచ్చాము, ఆయన ఏం తింటున్నారో ఎలా ఉంటున్నారో అని అదొక బాధ. సో ఇంటికి వెళ్తే వెళ్ళాలి, ఎవరింటికి వాళ్ళు వెళ్ళాలని చెప్పే సంతోషం, మన ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నామనే బాధ, రెండు ఒకేసారి అవుతూ ఉంటాయి. అక్కడి నుంచి ఇటు వచ్చినా అదే టెన్షన్, ఆయన ఎలా ఉంటారో అని చెప్పేసి బాధ. ఆ తర్వాత ఇంటికి వెళ్తున్నాం కదా, మన ఇంటికి వెళ్తున్నాం కదా అని సంతోషం. ఒక ఆడపిల్లకి ఇవి ఎప్పటికీ తప్పవనుకుంటా, జీవితాంతం ఇవి మన వెంటాడుతూనే ఉంటాయి. అందులోనూ మనకు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యి ఎప్పుడన్నా పెళ్ళిళ్ళు అయినాక మన ఇంటికి వస్తూ ఉంటే మనకు అదే సంతోషం, వాళ్ళు వెళ్ళిపోతుంటే మనకు అదే దుఃఖం, బాధ. ఎవరి అత్తగారింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి, ఎవరి లైఫ్లో వాళ్ళు ప్రొలాంగ్ అయిపోవాలి, నేను కాదనను. కానీ ఉన్నన్ని రోజులైనా అమ్మ నాన్నను కూడా చూసుకోవాలండి. పెళ్ళైంది అత్తగారు, హస్బెండ్, పిల్లలే కాదు, మనల్ని కని పెంచిన వాళ్ళ మీద కూడా మనకు బాధ్యత ఉంటుంది. అందుకనే మేము ఇన్ని రోజులు ఉండాల్సి వచ్చింది. ఇంకా వెకేషన్ తక్కువనే ఉన్నాం కానీ ఎక్కువ ఏమీ లేము. 20 డేస్ ఇట్లా చిటిక చిటిక వేసినంత ఈజీగా అయిపోయాయి. అండ్ ఈ షార్ట్లో, ఈ వీడియోలో కొన్ని మెమోరీస్ మా నాన్నవి నేను షేర్ చేస్తున్నాను. సో ఈ హెల్మెట్ వచ్చేసి మా నాన్నదన్నమాట. సో మా నాన్న ఈ హెల్మెట్ అసలు ఎవ్వరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా హెల్మెట్ పెట్టుకోవాలి అని చెప్పి ప్రభుత్వం రూల్ పెట్టినప్పటి నుంచి ఆయన ఒక్క రోజు కూడా మిస్ చేయకపోయేది. ఆ హెల్మెట్ పెట్టుకొనే బైక్ నడిపేది. సో ఇంకా స్కూటీ నడిపేది. ఇంక ఇప్పుడు హెల్మెట్ పెట్టుకోవడానికి మా నాన్న లేరు, ఆ హెల్మెట్ ఎవరు యూజ్ చేయట్లేదు, అందుకే దాన్ని భద్రంగా దాచిపెట్టామన్నమాట. ఇలాంటి నాన్న మెమోరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాను ఇంటి నుంచి వచ్చే ముందు, ఎందుకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. సో లాస్ట్ మూమెంట్లో మా నాన్న నాతో అన్నమాట, అంటే మా నాన్న చాలా సిక్ అయి చనిపోయారనమాట. ఇంకా నాకు ఆ రోజు వెళ్ళబుద్ధి కాకపోతే ఇంకా వెళ్ళాలి కదా బిడ్డ, ఎవరింటికి వాళ్ళు వెళ్ళాలి, ఎవరి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి కదా, ఎల్లకాలం నువ్వు ఇక్కడ ఉండలేవు కదా అన్న మాట నాకు ఎప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి ట్రావెల్ చేస్తున్నప్పుడల్లా అనిపిస్తూ ఉంటుంది. బేసిక్గా మాకు సిబ్లింగ్స్ బ్రదర్ లేకపోయేసరికి నాన్న మీదనే ఎక్కువ ఎఫెక్షన్, ప్రేమ, లవ్ అనేది బాగా ఉంటూ ఉంటాయి. అండ్ ఫైనల్లీ పైన రూమ్ మరొకసారి క్లీన్ చేశాను. అలాగే దేవుని షెల్ఫ్ కూడా మొత్తం క్లీన్ చేసేసి, సో మేము వచ్చినప్పటి నుంచి అమ్మ దేవుని షెల్ఫ్ క్లీన్ చేసుకోలేకపోయింది పని వల్ల. ఇంకా నేనే వచ్చే ముందు మండే ఉండే ఆ రోజు, ఇంకా దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసేసుకొని అంతా బాత్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యేసరికి మధ్యాహ్నం 2 అయిపోయింది.
ఇంకా అప్పుడు లంచ్ చేస్తున్నాం అనమాట. లంచ్లో వచ్చేసి ఆ రోజు మమ్మీ టమాటా ఆలు చేసింది. ఇంకా సౌగృహ ఫుడ్ నుంచి తెలంగాణ పిండి వంటలు తెచ్చుకున్నవి ఇంకా ఫైనల్లీ అడుగు పొడుగు మిగిలిపోయాయి. నాకు ఒక్కటే కర్రీ ఉంటే దాంతో తినబుద్ధి కాదు, సైడ్కి నంచుకోవడానికి ఏదైనా ఒకటి ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ ఇప్పటికి కూడా ఇంట్లో పప్పు పప్పుచారు అలాంటివి చేసిన ఒక్క కర్రీ చేసిన రోజైతే ఖచ్చితంగా ప్లేట్లో ఏదన్నా ఒకటి చిప్సో ఇలాంటి మిక్చరో కారాలో అప్పాలో ఏదో ఒకటి నంచుకొని తింటేనే నాకు అదో తృప్తి ఉంటూ ఉంటుంది. సో అంతే, మండే అక్కడ దాకానే షూట్ చేశాను, అదే పోస్ట్ చేశాను. యాక్చువల్లీ నేను ట్యూస్డే రోజు చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ట్యూస్డే రాబుద్ది కాక ఇంకా ఆ రోజు డ్రాప్ అయిపోయి మళ్ళీ వెనస్డే మధ్యాహ్నం వరకు మా ఇంటికి నేను వచ్చేసాను అనమాట. మండే రోజు నైట్ అయితే డిన్నర్లోకి మళ్ళీ అంటే ఇక తర్వాత పెద్దగా షూట్ చేసింది ఏముండదు, టీ తాగింది, టీవీ చూసిందే ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇంకా అమ్మ వాళ్ళ రెస్ట్ తీసుకునేది. ఇంకా ఆ రోజు చపాతి, అలాగే మళ్ళీ మార్నింగ్ చేసిన టమాటా ఆలు కుర్మా ఉండే, దాంతో పాటుగా కొంచెం వెజ్ మంచూరియా ఆర్డర్ పెట్టుకొని ఉండే అనమాట. సో ఇంకా దాంతోనైతే ఇంకా మా పాప ఇంకా టమాటా ఆలు తినలేకపోతుంది, తనకు నచ్చట్లేదు. సో తనకు బేసిక్గా కొన్ని రెసిపీస్ ఇష్టం ఉండవు, ఆలు టమాటా, పులిహోర ఇలాంటివి తనకి ఇష్టం ఉండవు. చాలామంది ఆలు కర్రీని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు, పులిహోరని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. తను అలా కాదు, కొంచెం డిఫరెంట్ మరి. సో తన కోసం కొంచెం వెజ్ మంచూరియా ఆర్డర్ పెట్టుకుంటే, సో మ్యాక్సిమం 20 days vacation ఉంటే అందులో ఒక దగ్గర దగ్గర 5 to 6 times బయట ఫుడ్ అయితే మేము ప్రిఫర్ చేసాము. ఇంకా అది తినేసేసాము. తినేసి ఇంకా నైట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది ట్యూస్డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో 3 రోజులు షూట్ చేసిందంతా కొద్ది కొద్దిగా పోస్ట్ చేస్తానని చెప్పాను కదా, సో అందుకనే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ట్యూస్డే రోజు మార్నింగ్ లేచేసరికి 9-10 అయిపోయింది. ఇంకా మమ్మీ కొంచెం ఇంట్లో పనిలో హెల్ప్ చేసేసేసుకొని ఇంకా మమ్మీ బ్రేక్ఫాస్ట్ చేసేస్తే ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నాం. ఆ రోజు ఇడ్లీ పిండి మిగిలితే పునుగుల్లాగా చేసి ఇచ్చిందనమాట. ఇంకా పల్లి పచ్చడి అద్దుకొని తినేసాము. ఇంకా అది మేము తినేసరికి టైం వచ్చేసి 12 దాటిపోయిందనమాట. అంత లేట్ అయిపోయింది. ఎక్కడ టైం వేస్ట్ అవుతుందో తెలియదు కానీ టైం అలా పాస్ అవుతూనే ఉంటుంది. అందులోనూ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న ఈ 20 డేస్ కూడా అసలు టైం టు టైం ఫుడ్ తీసుకోక, ఎందుకంటే టైం టు టైం లేవకపోయేది కాబట్టి టైం టు టైం ఫుడ్ తీసుకోకపోయేది. కానీ 3 పూటలు తిన్నాము. అందుకని అన్నీ బ్రేక్ఫాస్ట్, లంచ్ తినాల్సిన టైంలో బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ సప్పర్ తినాల్సిన టైంలో లంచ్ అలా అట్లా తీసుకొసి వచ్చింది. సో ఫైనల్లీ ఇంకా పునుగులు అవి తినేసేసి చాయ్ తాగేసేసాము. ఇంకా ఆ రోజు వచ్చేసి ఇంకా మమ్మీ పప్పు ఏదో చేసినట్టుంది. ఇంకా అంతా కూడా నేను పెద్దగా షూట్ చేయలేదు. షూట్ చేసింది నాకు ఎందుకో స్పెండ్ చేయాలనిపించలేదు కాబట్టి నేను దాన్ని పెద్దగా అప్లోడ్ చేయలేదు. అండ్ అలాగే సో ఇంకా ఆ రోజు ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఏదో చదువుతుంటే ఒకటి స్వీట్ మెమొరీ మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఒకటి గుర్తొచ్చింది. మా నాన్నకి ఎక్కువ మేము ఇంట్లో షెల్ఫ్లు ఇవ్వకపోయేది, ఎందుకంటే అన్ని షెల్ఫ్లో మా బట్టలే, మా పుస్తకాలే అవే ఉండేవి. ఇది ఒక షెల్ఫ్ ఆయన యూజ్ చేసుకునేది. ఈ షెల్ఫ్లో ఏముంది అని అంటే ఆయన గడ్డానికి షేవింగ్ సంబంధించిన సామాన్లు అన్నీ ఉండేవండి. ఇక నేను కనిపిస్తుంది కదా గ్లాసు, అందులో ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఏదో పేస్ట్ ఫేస్కి పెట్టుకొని షేవింగ్ చేసుకుంటూ ఉంటారు కదా, ఆయన కూడా అది పెట్టుకునేది. కానీ వాటరు నల్ల కింద తడపకుండా ఒక బ్రష్ పెట్టుకొని ఆ వాటర్లో వాటర్ ముంచులు పెట్టేసుకొని ఫేస్కి అద్దుకొని చేసుకునేవాళ్ళు some shaving. So day by day అని చేసుకునేవాళ్ళు. ఆయన కొన్ని ఏండ్ల నుంచి ఒకటే గ్లాస్ మెయింటైన్ చేసేవాళ్ళు. ఆ తర్వాత ఇంకో గ్లాస్కి షిఫ్ట్ అయిపోయారనమాట. సో ఆ గ్లాస్ ఎందుకో ఇల్లు సున్నాలు వేసేటప్పుడు పడేయాలనిపించలేదు. అది లాస్ట్ మూమెంట్లో కూడా మా నుంచి మాకు దూరం అయిపోతారు మా నాన్న అనంగా ఒక 2-3 రోజుల ముందు కూడా ఆయన షేవింగ్ చేసుకుని హాస్పిటల్కి వెళ్ళి ఇంకా మాకు దూరం అయిపోయారు. సో ఎందుకు ఆ గ్లాస్ అక్కడి నుంచి ఆ షెల్ఫ్ నుంచి తీయాలనిపించలేదు. ప్రతి షెల్ఫ్లో ఆయన వస్తువు ఒకటి ఉంటే ఆయన మాతోనే ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకు ఆ చిన్న క్లిప్ మీతో యాడ్ చేయాలనిపించి యాడ్ చేశాను. That's the vlog అంతేనండి. మండే ట్యూస్డే అలా టైం స్పెండ్ చేసి ఇంట్లో ఒంటరిగానే. ఇంకా మా సిస్టర్ కూడా వెళ్ళిపోయారు కదా, ఇంకా తను కంటిన్యూగా గంట గంటకి వీడియో కాల్ చేసింది. తనకు కూడా ఏదోలా అనిపించి మాట్లాడేసి ఇంకా వెనస్డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని ఇంకా అమ్మ వచ్చేసి కర్రీస్ చేసింది, మాకు కర్రీస్ పంపించింది అనమాట. ఇంకా రిటర్న్ బ్యాక్ టు హోము. ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. ఆడపిల్ల ఆడపిల్లనే కానీ ఈడపిల్ల కాదు. ఒక పెళ్ళైన ఆడపిల్లకి అత్తారిల్లే తన ఇల్లు, అక్కడికే వెళ్ళాలి. హస్బెండే పిల్లలే లోకం, ఇంకా వాళ్ళని చూసుకోవాలి. మళ్ళీ ఇంకా అటు దారి మళ్ళాల్సిందే, ఇంకా వెళ్ళిపోయాం. That's the vlog అంతే. మండే ట్యూస్డే వెనస్డే రోజు ఇంటికి వచ్చాక బోల్డన్ని పనులు చేశాను. అదంతా కూడా long video, next video post చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో, I mean Saturday post చేస్తాను. సో ఒక రోజు లేట్ లేట్గా వస్తున్నాయి అన్నమాట వీడియోస్. సో అదనమాట. సో ఇది ఒక పుట్టింటి వ్లాగ్. నచ్చితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. ఒక ర్యాండమ్గా తీసిన వ్లాగ్ అంతే. ఎలాగో షూట్ చేశాను కదా, డిలీట్ చేయడం ఎందుకులే వీడియోస్ అని చెప్పి వ్లాగ్ రూపంలో పెడుతున్నాను. మరొక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. మీ వెకేషన్ అయిపోయిందా? ఇంటికి వెళ్ళిపోయారా? ఎక్కడికి వెళ్ళినారు వెకేషన్కి? మంచిగా ఎంజాయ్ చేశారా? కామెంట్ చేయండి. ఇంకో 10 డేస్ ఇంకా 20 డేస్ అయితే మళ్ళీ కాలేజీలు, స్కూళ్ళు, రొటీన్ లైఫ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఇంకా వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ టైం నుంచి మళ్ళీ కంటిన్యూగా పోస్ట్ చేస్తూ ఉంటాను. మీ ఒక్క వ్యూ అలాగే సబ్స్క్రిప్షన్, లైక్ నాకు చాలా important friends. Please do subscribe to my channel. Thank you. Bye.